CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి 47వ జన్మదినాన్ని పురస్కరించుకొని చిత్తూరు నగరం 5వ డివిజన్ కార్పొరేటర్ హరిణి రెడ్డి గురువారం ఎస్టేట్లో భారీ జన్మదిన కేకు కట్ చేసి అనంతరం 5, 6, 7 డివిజన్లలోని సుమారు 500 మంది ఆడపడుచులకు చీరలు పంచిపెట్టి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఆడపడుచులు అందరూ ఎంపీ మిథున్ రెడ్డిని ఆశీర్వదించాలని వారు కోరారు.
ధర్మయుద్ధాన్నే గెలిచిన అర్జునుడే ఇతడు. రామచంద్ర రెడ్డి గారి కలల పంటమో, ఈ రాకాసి దొంగల వేటాడ ఖడ్గమో, అరే ఎవ్వనికి తల వంచని పౌరుషానివో, ఎత్తిన పిడికిలి దించని యుద్ధ సమరమో, ఓహో జగనన్న సంధించిన పేదల విల్లంబువో, జనబంధు వేర పెద్దిరెడ్డి మన మిథునన్నా, జనగొంతు కేర మనసు గల.
ఎవరు లేదంటే అట్టే కూర్చోండి. మీ మీ చాలా దగ్గరికే వస్తాయి చీరలు. అవసరపడి పైకి రావద్దండి. కూర్చోండి, కూర్చోండి, నిదానంగా కూర్చోండి. సెలవునా మా రావద్దండి, రావద్దండి. ఒకరికొకరు ఆడే ఉండండి.
Madam madam madam.
ఎవరు రావద్దని చెప్పాను కదమ్మా. మీ దగ్గరికి వస్తా పోండి. ఆడే ఉండండి, ఆడే ఉండండి, ఆడే ఉండండి, రావద్దండి, రావద్దండి, ప్లీజ్ ఆడే ఉండండి.
మా లైన్లో లైన్లో రండి, లైన్లో పండి, మా లైన్లో పండి, లైన్లో పండి, తోసుకోవద్దండి, అందరికీ ఉండాలి.
ఇప్పుడేనా నీ ఫ్లాష్ కనపడతాను నాకు. వాళ్ళు పెట్టరు అట్లా.
అనేది ప్రతి డివిజన్లోనూ ఏర్పాటు చేసి మీకు ఇంటి వద్దకే పాలన తీసుకొచ్చారు వాలంటీర్స్ ద్వారా. మీకు ఏ పథకమైనా మీకు అందాలని కుల మతాలు భేదం లేకుండా పార్టీలకి అతీతంగా అందించారు కదా. మీరు ఒప్పుకుంటారా దాన్ని? సంతోషంగా అందరూ. ఎందుకంటే జగనన్న ఎప్పుడు మహిళల పక్షపాతి, మహిళలకంటూ ప్రత్యేకమైన పథకాలు పెట్టారు. దాంట్లో ముఖ్యంగా దిశ చట్టం తీసుకొచ్చారు. మీ రక్షణ కోసం ఆయన ఎంతో మేలు చేశారు. మీరు ఎక్కడికి వెళ్ళినా యాప్ ద్వారా మీకు రక్షణ అనేది కల్పించారు. మేమందరూ కూడా మీ ఇంటి గడప దగ్గరకు వచ్చి యాప్ డౌన్లోడ్ చేసి మీ రక్షణ కోసం మేలు కోరాం. అలాగే రేషన్ మీ ఇంటి వద్దకే రేషన్ బండి వచ్చి రేషన్ ఇచ్చేది. ఈరోజు మీరు ఎండనక వాననక తిరుగుతూ రేషన్ని తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో మీ